Kumbha rashi వారి ఇంట్లో జరుగుతుంది ఇదేనా? దీనిని వెంటనే బయటికి పంపండి. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kumbha rashi వారికి ఇటీవల కాలంలో ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, చిన్న చిన్న గొడవలు, నిద్ర సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు, డబ్బు నిలవకపోవడం, పనులు ఆగిపోవడం వంటి సమస్యలు రావడానికి కారణం ఇంట్లోకి చేరిన ఒక ప్రతికూల శక్తి. బయట రోడ్డు మీద దిష్టి తీర్చడానికి వేసిన నిమ్మకాయలు, మిరపకాయలు తెలియకుండా తొక్కి కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రావడం వల్ల ఈ శక్తి ఇంట్లోకి చేరిందని చెబుతారు. దుష్ట శక్తి ఇంట్లో ఉన్నప్పుడు దైవశక్తి పూర్తిగా పనిచేయదు. అందుకే పూజలు చేసినా సంపూర్ణ ఫలితం రాలేదు. ఈ పరిస్థితి నుంచి బయటపడడానికి ఇంటి దగ్గర ఉన్న నాగేంద్ర స్వామి పుట్టకు వెళ్లి జంట నాగులకి అభిషేకం చేసి పసుపు కుంకుమ రాసి తెల్ల జిల్లేడు ఆకును తోక దగ్గర పెట్టి దీపం వెలిగించి అరటి పండ్లు లేదా బెల్లం నైవేద్యం పెట్టి పదకొండు ప్రదక్షిణలు చేయాలి. ఈ పరిహారాన్ని నాలుగు ఆదివారాలు వరుసగా చేస్తే ప్రతికూల శక్తి తొలగి ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం మళ్ళీ వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.